సార్, August 15th వస్తుంది, ఏంటి మీ ప్లానింగ్?
పెళ్ళైన మగాడికి స్వాతంత్రమే ఉండదు, వేరే ప్లానింగ్ ఏ ఉంటుంది సార్.
ఆగో ఏటో పోతున్నావు?
రాత్రి దొంగలను చూసి కుక్క దడుచుకున్నదే, దానికో తాయితు కట్టించుకదామని పోతానా. అత్తవా నీకో తాయితు కట్టిత్తా.
మీ ఫ్యామిలీ దొంగలని తెలిస్తే నిన్ను అసలు పెళ్ళే చేసుకోపోతున్నా.
మా ఫ్యామిలీ దొంగలేనండి, కానీ మనసున్న దొంగలు. ఇదిగో ఈ సోఫా సెట్ మీకు సారిగా పెట్టడానికి అర్ధరాత్రి 1 గంటకి ఎంవీపీలో దొంగతనం చేశారు. ఇదిగో ఈ టీవీ మీకు సారిగా పెట్టడానికి షోరూమ్ లో దొంగతనం చేశారు. మన రూముల్లో ఉన్న 2 మంచాలు మీకు సారిగా పెట్టడానికి ఒక ఫ్యామిలీ తిరుపతికి వెళ్తే వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశారు.
అదంతా పక్కనెట్టే, నాకు 10 లక్షలు కట్నంగా ఇచ్చారు కదా, దాని గురించి మాట్లాడు.
అంటే అది మీ ఇల్లు అని తెలియక మీ ఇంట్లోనే దొంగతనం చేశారండి. తొందరగా రండి, నిన్న కూడా వీడియో చేద్దామంటే చీకటి అయిపోయింది. ఈరోజు ఎలాగైనా చెయ్యాలి. అబ్బా మళ్ళీ చీకటి అయిపోయింది, రేపు చేద్దాంలేండి.
నువ్వు పెట్టుకో.
నాకు అలాంటి నమ్మకాలు లేవు.
అందుకే ఇలా దొంగలా తయారయ్యావు. పెట్టుకో. ఇప్పుడు చూడు, బుద్ధిమంతుళ్ళ ఎంత లక్షణంగా ఉన్నావో.
నోరు అదుపులో పెట్టుకో, నాలుక చీరేస్తా. రీల్స్ చేయడం అంటే స్క్రోల్ చేసి షేర్ చేసినంత ఈజీ.
ఏం చదివా? 10th fail. నేను పాస్. 10th 6th.
చారి ఏమైంది అలా పరిగెడుతున్నావు?
మా తాతయ్య గారికి యాక్సిడెంట్ అయింది సార్.
బండి ఎక్కెళ్ళొచ్చు కదా.
అంత టైం లేదు సార్.
ఏంటమ్మా పెద్దమ్మాళ్ళ ఇంటి నుంచి అప్పుడే వచ్చేసావా?
మేడ మీద బట్టలు తీసావా? బయట పెద్ద వర్షం పడుతుంది.
యాక్చువల్ గా ముందు తీయలే.
తీయలేదా? బట్టలన్నీ తడిసి ముద్దయిపోయి ఉంటాయి, నడుం పడిపోయేలా ఉతికాను కదే.
అది కాదమ్మా, ముందు చూడలే.
చూడవే, నువ్వు చూడవు. పొద్దుకల్లా టీవీ ఫోన్ లో చూడడానికి టైం సరిపోతుంది.
అబ్బా ఒకసారి నేను చెప్పేది వినమ్మా, నువ్వైతే నాకు అసలు బట్టలు తీయమని చెప్పలేదు, అయినా సరే నేనే
చెప్తేనే చేస్తావా, చెప్పకపోతే చేయవా? అయినా నీతో మాట్లాడి వేస్ట్. అమ్మో నా బట్టలు.
A few moments later.
పైన బట్టలు లేవంటే?
నేను తీసేస్తే ఎందుకుంటాయి?
తీసావా? ఆ మొక్క నేను తిట్లు మొదలెట్టక ముందు చెప్పొచ్చు కదా.
నువ్వు గ్యాప్ ఇచ్చావా? సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లో తిడుతూనే ఉన్నావు కదా, పోనీ మధ్యలో దూరం చెప్దామంటే ఎక్కడ మడతేసి కుమ్మేస్తావని మూసుకొని ఉన్నాను.
ఆ ఈ మాటలన్నీ సిలకలా బానే నేర్చావు. నీ టాలెంట్లన్నీ అమ్మ దగ్గర కాదు, రేపు పొద్దున్న మొగుడింటికి వెళ్ళాక మీ అత్తగారి దగ్గర చూపించు.
అమ్మను మించి దైవం ఉన్నదా?
ఏమే బుజ్జి, గిది ఒరిజినల్ నోటా డూప్లికేట్ నోటా నాకు అర్థమైతే లేదు, ఒకసారి చూడు.
ఇక్కడ ఇయ్యో.
బాబా నువ్వు ఇచ్చేది ఒరిజినల్ నోటు.
ఏంటి మన కారుకి ఏసీ బిల్ ఎవరు కడతారు?
పెట్రోల్ బంకులు కడతారే.
వాళ్ళు ఎందుకండి కట్టడం, తీసుకొచ్చేయండి నేను కడతాను.
నాకు ఆఫీస్కి టైం అవుతుంది, బయలుదేరుతాను.
సరే జాగ్రత్తగా వెళ్ళండి, మర్చిపోకుండా బిల్లు తెచ్చేయండి.
రాకెట్ల పండుగ దగ్గరకు వస్తుంది, నాకు 2000 కావాలి.
2000 ఎందుకు?
రాకెట్లకు.
రాకెట్కి 100 రూపాయలు, 150 రూపాయలు స్వీట్ కు. రాను పోను బస్సు ఫ్రీ ఏనే, 300 జాలే, 2000 ఎందుకు?
మా తమ్మునికి ఇత్తా.
మీ తమ్ముడు నీకు కడతాడా, నువ్వు మీ తమ్ముని కడతానవా రాకెట్? సరే గాని మీ అవ్వగారింటికి పోతే నీకేమనిపిస్తుంది?
నా వయసు 35 ఏళ్ళు దాటినా గానీ మా అవ్వగారింటికాడ అడుగు పెట్టుడుతోనే నాకు 16 ఏళ్ళ వయసు వచ్చినట్టు అనిపిత్తది.
ఆహా అట్లనా?
మరి మీ మొగోళ్లకు 16 ఏళ్ళు పడ్డట్టు ఫీలింగ్ ఎప్పుడు అనిపిత్తది?
మాకు కూడా సేమ్ టు సేమ్ మీరు అవ్వగారింటికి పోయినప్పుడే.
మాట మనం ఇక్కడి నుంచి ఇంకో అలాగే కానీ ఏం కలుద్దా నా బొంద, ఇంకా నేనేం చెప్పండి. మనం ఇంకో శభాష్ బాగుంది. అలాగే 10 నిమిషాల్లో బయలుదేరాలి. వినబడలే. మనం ఇంకో అలాగే చేద్దాం. దానికే
జాగ్రత్తగా విను. ఒక సెంటర్ లో ఒక చోట గాంధీ గారి విగ్రహం ఉంది, దాని పక్కనే నెహ్రూ గారి విగ్రహం ఉంది. ఒక కాకొచ్చి నెహ్రూ గారి తల మీదనే వాలింది, గాంధీ గారి తల మీద వాళ్ళ ఎందువల్ల?
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఏంట్రా?
ఏముందండి, గాంధీ గారి నెత్తి మీద జుట్టు ఉండదు, వాళ్తే కాలు జారి పడిపోతానని భయపడి టోపీ ఉన్న నెహ్రూ గారి నెత్తి మీద వాలింది.
అక్కడే అక్కడే కళాయిలో కాలేశావు.
ఇది మీరు చెప్పండి చూద్దాం.
గాంధీ గారి చేతిలో కర్రుంది కాబట్టి నీ నెల జీతం కట్టు. చూసుకో, పని చూసుకో.
సార్ మేము జనాభా లెక్కల నుంచి వస్తున్నాం సార్. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు సార్?
నేను, నా ఇద్దరు పిల్లలు, మొత్తం ముగ్గురు ఉంటామండి.
మొత్తం ముగ్గురు ఉంటారా?
ఏమల్లుడు, మీ ఆవిడ, నేను, మీ మామగారు, మీ బావమరిది అందరు ఇంట్లో కదా ఉంటున్నాం. మా పేర్లు ఎందుకు చెప్పలేదు?
ఆవిడ వచ్చింది జనాభా లెక్కల కోసం. జనాభా లెక్కలంటే మనుషుల గురించి, అందుకే మీ పేర్లు చెప్పలేదు.
ఏమండి, ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు, వెళ్ళిపోదాం పదండి.
ఏమైంది సడన్ గా వెళ్ళిపోదాం అంటున్నావు?
మన కోడలు చేసే తెంగర పనులు తట్టుకోలేకపోతున్నానండి, తట్టుకునే ఓపిక కూడా లేదు. వెళ్ళిపోదాం పదండి.
కోడలి పిల్ల ఏం చేసావమ్మా?
నేనేం చేశాను మామయ్య గారు? అత్తయ్య గారు గోధుమ పిండి అట్టేసి ఇమ్మంటే వేసి ఇచ్చాను. పోనీలా అని వేసిస్తే సూర్యకాంతలా నా మీద తిరగబడిపోతున్నారు.
ఏంటి ఉదయాన్నే గోళ?
అత్తయ్య గారు గోధుమ పిండి అట్టేయమన్నారండి. గోధుమ పిండి కోసం కిచెన్ అంతా నెలికాను, ఎక్కడా దొరకలేదు. నేను అత్తయ్య గారు రూమ్ లోకి వెళ్ళి బీరో ఓపెన్ చేసి చూస్తే అందులో తెల్ల మూటలో పిండి ఉంది. అది తీసుకొచ్చి అట్టేసి పెట్టాను, దానికే కోపడిపోతున్నారు.
వస్తే అది పిండి కాదే, మా నానమ్మ చనిపోతే కాల్చి బూడిద చేసిన చితాభస్మమే.
అబే అవలే దేకే చలో.
బేబీ ఆడు హిందీలో ఏమో తిడుతుండు.
నువ్వు కూడా తిట్టు మరి.
నాకు హిందీ రాదుగా.
ముందే చెప్పొచ్చు కదా నాకు హిందీ వచ్చి, నేను తిడతా చూడు. భయ్యా తోడా ప్యాజ్ దాలో.
యాడ దొరికింది సంతరా ఇదే?
ఆంటీ బాగున్నారా?
బాగున్నానమ్మా. మీ అమ్మ నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా మా రమ్య చాలా తెలివైంది అని అంటది. నేను నిన్న ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్తావా?
అడగండి ఆంటీ, చెప్తాను.
సంవత్సరం మొత్తంలో ఎన్ని రాత్రులుంటాయి?
10 రాత్రులుంటాయి.
10 రాత్రులుంటాయా? అదెలాగా?
ఒకటి శివరాత్రి, 9 నవరాత్రులు.
అంతేగా అంతేగా.
ఏంటి ఏంటి
ఏమేం సార్ అలా అరుస్తున్నారు?
రోజు మీ ఆయన జగదంబ సెంటర్ దగ్గర మా చెల్లికి పానీపూరి తినిపిస్తాడంట.
ఏంటి
ఏమైందే అంత గట్టిగా అరిచావు?
మీరు రోజు వాళ్ళ చెల్లికి పానీపూరి తినిపిస్తున్నారంట. తినిపించారా లేదా?
తినిపించాను.
ఇప్పటి వరకు ఎంత తినిపించారేటి?
400.
సార్ ఇప్పటి వరకు 400 తినిపించారంట. 400 ఇచ్చి వెళ్ళిపోండి.
ఏంటమ్మా ఎప్పుడు అప్పు ఇచ్చాను, ఒక్క రూపాయి కూడా తీర్చలేదు.
ఏంటి సార్ అంత కంగారు పడిపోతున్నారు? నేను ఎక్కడికైనా పారిపోతానా ఏటి? ఇక్కడే కదా ఉంటున్నాను, మీ అప్పు తీరుస్తానులేండి.
అబ్బా అమ్మా, నేను ఒక నిర్ణయానికి వచ్చాను, నేను సగం డబ్బులు మర్చిపోతాను.
సార్ మంచి నిర్ణయం తీసుకున్నారు సార్. మీరు సగం డబ్బులు మర్చిపోతానన్నారు కదా, మిగతా సగం నేను మర్చిపోతాను.
ఏ అట్లా కాదు తినేది, ఇట్లా తినాలే.
అబ్బో నీ లెక్క నాకెట్లా తినత్తదే రాములా, నాకు నవ్విలి తినుడే అచ్చు, నీ లెక్క నాకు పీక్కొని పీక్కొని తినుడు రాదే.
ఏమండి, ఒక్క అబద్ధం కూడా ఆడని హరిశ్చంద్రుడు సత్యహరిశ్చంద్రుడిని పేరు తెచ్చుకున్నాడు. చాలా గ్రేట్ కదండి.
ఆ రోజుల్లో కాబట్టి అలాగా. ఈ రోజుల్లో ఫోన్స్, వీడియో కాల్స్, చాటింగ్లు వచ్చాక అబద్ధం ఆడిన వాళ్ళు ఎవరు? నిజాలు క్లియర్ చాటుతో కనుమరుగవుతున్నాయి.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు.
చూడు, నువ్వు జీవితంలో ఎంత తోపువైనా సరే రెండు చెప్పులు ఒకేసారి వేసుకోలేవు.
పాపారావు గారు చెప్పండి.
అమ్మా, నా కర్మకాలి, నా మనసు బాగలేక బీరు బాటిల్ తాగుదామని తీసుకొస్తే నా మనవడు ఓపెనర్ మింగేశాడమ్మా. మీరు అర్జెంటుగా రావాలమ్మా.
అవునా? ఒక పేషెంట్ని చూస్తున్నాను, అతన్ని పంపించేసి వచ్చేస్తాను.
అమ్మా బయలుదేరిపోయారా?
ఇంకా బయలుదేరలేదండి, బయలుదేరుతాను.
రావద్దమ్మా, ఓపెనరు పక్కిన టైం తీసుకొచ్చి ఇచ్చాలే.
ఈయన గారు ఖర్చు పెడితే అయ్యో పాపం, నేను ఖర్చు పెడితే మాత్రం మహా పాపం. చచ్చా, పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో అసలు నా టైమే బాలేదు.
ఏమన్నా?
నా టైం బాలేదంటున్నాను, అది కూడా తప్పేనా?
పోయి అరపుకు 5 నిమిషాల్లో సరుకులు తీసుకొస్తాను.
ఏండి, నాకు 20,000 కావాలండి.
20,000 దేనికి?
అక్కడ కొత్తగా చీరల షాప్ పెట్టారండి. అక్కడ ఒక పట్టు చీర కొంటే 2 చీరలు ఫ్రీ అంట.
అయినా 20,000 లేవు.
అబ్బా, ఒక్క చీర కొంటే 2 చీరలు ఫ్రీ అండి. మా అక్క కోటి మా చెల్లి కోటి అమ్మేసి ఆ డబ్బులు తెచ్చి మీకు ఇచ్చేస్తాను.
20,000కి ఒక చీర, 2 చీరలు ఫ్రీ. వాళ్ళ అక్కకు ఒక చీర అమ్మిస్తున్నా, వాళ్ళ చెల్లికి ఒక చీర అమ్మిస్తున్నా, అదొక 10,000, ఇదొక 10,000, 20,000 వచ్చేస్తాయి. ఒక చీర ఫ్రీగా వచ్చేస్తుంది. సరే ఆగు, ఇవి 21,000. 1,000 తీసాను, 20,000. మంచి చీర కొనాలి. ఇదిగో మీ అక్కకి మీ చెల్లికి అమ్మేస్తావు కదా.
వాళ్ళకి అమ్మేసి ఆ డబ్బులు తెచ్చి మీకు ఇచ్చేస్తానండి. ఇదిగోండి డబ్బులు.
ఏంటి 300?
నేను పట్టు చీర కొంటే 2 కాటన్ చీరలు ఫ్రీ వచ్చాయండి. ఆ 2 చీరలు 300కి అమ్మేశాను.
నేను అచ్చటాలకు లేట్ అవుతుంది.
ఎటు పోతున్నావు?
మా సాయితగాడు వచ్చిండట, అన్ని చూడక సాన్ రోజులు అవుతుంది, పోయి సూచేత్తా.
నీ దోస్తులు సల్లగుండా ఎప్పటికి దోస్తులేనా?
ఎప్పటికి దోస్తులు కాదే, అప్పుడప్పుడే. ఎప్పటికుండేది మీరే.
ఏంటిది మేమా?
అవును, రామునికి సీత, కృష్ణునికి రాధ, నాకు నువ్వు. ఉదయం అయితే ఉష అరుణ, సాయంత్రం అయితే సంధ్య, చీకటైతే జ్యోతి దీప, పడుకున్నాక స్వప్న, నువ్వు చూసేటప్పుడు నయన, నువ్వు వినేటప్పుడు శ్రావణి, మాట్లాడుతున్నప్పుడు వాణి, వడ్డించేటప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంసవు, నవ్వుతున్నప్పుడు హాసిని ప్రసన్నవు, అద్దంలో చూసుకున్నప్పుడు సుందరివి, నీళ్లు తాగేటప్పుడు గంగ, ఐస్ క్రీమ్ తినేటప్పుడు హిమజ, సినిమా చూస్తున్నప్పుడు చిత్రవు, అబద్ధం ఆడేటప్పుడు కల్పన, నిజం చెప్పేటప్పుడు సత్యవతి, ఆలోచించేటప్పుడు ఊహవు, చదువుతున్నప్పుడు సరస్వతివి, కోపంలా భైరవి. ఇట్లా చెప్పుకుంటా పోతే కుప్పలు కుప్పలు మీరే. ఇక ఎక్కడున్నాడు చెప్పు నా దోస్తు గారు.
నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఈ గ్లాస్ తోమినందుకు, ఈ గిన్నె తోమినందుకు కనీసం ఒక్కొక్క రూపాయి తీసుకున్నా ఈ 20 ఏళ్లలో నేను తోమిన అంట్లకి ఖచ్చితంగా నేను కోటీశ్వరాలను అయిపోయేదాన్ని.
వేడి తీసుకుని చట్ల పెట్టినవేంటే వాత పడింది.
ఇగో ఇది రాసుకో మరి.
నువ్వే వాత పెట్టి నువ్వే ఆయింట్మెంట్ ఇస్తావా?
రేపటితో ఆయింట్మెంట్ ఎక్స్పైర్ అయిపోతుంది, మరి ఎందుకు వేస్ట్ చేస్తాం? రాసుకో.
రమ్మంటినే మెరుపుల రమ్మంటినే.
ఏమండి, ఈ రోజు నుంచి మీతో నేను మాట్లాడను, గొడవ పడను.
సరేలేవే.
ఎందుకు ఏంటని అడగరా?
అడిగాను అనుకో, మళ్ళీ అదొక పెద్ద గొడవ అవుద్ది. ఎందుకు వచ్చిన గొడవ?
హలో, ఇప్పుడు నాకు కొట్టు, నేను మళ్ళీ నీకు రేపు కొడతా.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
మళ్ళీ కావాలంటే 10 రోజుల్లో నేను కొడతా.
Okay okay okay.
సరే సరే గానీ ఇప్పుడు కొడుతున్నావా లేదా?
సరిపోయారు ఇద్దరును.
చూసారా పరిస్థితి ఎలాగుందో? ఈ ఫోన్ పేలు గూగుల్ పేలు వచ్చాక డబ్బులు అడిగే పరిస్థితులు ఎలాగే తయారయ్యాయి.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా?
ఎటు పోతున్నావు?
మిరప చెట్టు కింద కోడి నిందట, జున్ను బాలు విండదందుకు పోతానా? అత్తవా నా తోకంబడి దా అడుగు అవతల వెట్ట పాపం. ఎటు ఎటు ఎటు.
Swarnalatha, now it is your turn. Cyclone అంటే ఏమిటి? సైక్లోన్ అంటే ఏమిటి?
సైకిల్ కి పెట్టే లోన్ సార్.
ఏమ్మా, మీ ఆయనగారు లేరా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా?
ఆ చెప్పారు సార్, మీరు మీ ఆవిడకి ఎక్కువ భయపడతారంట.